హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన రెసిపీ వచ్చేసి వంకాయ పచ్చిపులుసు. ఈ రెండు వంకాయలనైతే ఇట్లా స్టవ్ మీద కాల్చుకుందాము. ఎలా కాల్చుకోవాలి, పచ్చిపులుసు ఎట్లా చేసుకోవాలి చూపిస్తా చూడండి. చేసుకోవడానికి ప్రయత్నించండి, చాలా బాగుంటుంది. ఇది ఒక 2-3 సార్లు చేసిన తర్వాతనే మీకు చేసి చూపిస్తున్నాను అన్నమాట. సరే, ఇంకా రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాం. ఇట్లాంటి జాలి వేసుకొని ఈ స్టవ్ మీదనైతే ఈ వంకాయలను అయితే కాల్చుకుందాం. ఇప్పుడు ఈ చింతపండు కూడా కొంచెం నానేసుకున్నా, తొందరగా నానడానికి. ఇది కూడా ఒక సిమ్లో పెట్టుకుందాము చిన్నగా. ఇదైతే ఇప్పుడు సిమ్లో పెడతానా. ఈ రెండు వంకాయలకి ఈ ఆయిల్ని రాసుకోవాలి. ఈ ఆయిల్ని రాసుకున్నప్పుడే మనకు మంచిగా లోపల మంచిగా ఉడుకుతుంది. పెద్ద వంకాయ కంటే ఇంకా చిన్న వంకాయ చేసుకోండి. ఈ సైజు వంకాయలు చేసుకోండి పెద్ద వంకాయ కంటే. పెద్ద వంకాయ లోపల కొంచెం ఉడికినట్టు అనిపిస్తలేదు, ఇదైతే మంచిగా ఉడుకుతుంది. మీరు తెల్ల వంకాయలైనా ఇంకా నల్ల వంకాయలు ఉంటాయి కదా, పూర్తిగా నల్ల వంకాయలు ఉంటాయి కదా, అదైనా చేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లోకి ఒక 3 పచ్చిమిరపకాయలు, కొంచెం కొత్తిమీర అయితే కట్ చేసుకుంటున్నా. ఒక్క కరివేపాకు రెమ్మ సరిపోతుంది, కొంచెమే కదా చేసుకునేది, ఒక 2 వంకాయలతోనే కాబట్టి సరిపోతుంది. ఇవి కొంచెం 10 నిమిషాల దాకా కాలుతాయి, కాలాలే. ఈ వంకాయల్ని కాల్చుకున్నాం కదా, చల్లారాలే. చల్లారినాయి. ఇప్పుడు నీళ్ళల్లో వేసుకోవాలి. ఇంకా ఇవి పక్కకు పెట్టుకోవాలి. ఇంకా దీన్ని పొట్టు తీసుకోవాలి.
చాలామంది తెల్ల వంకాయలు చేసుకుంటారు, కానీ మాకు తెల్ల వంకాయలు అంతగా ఇష్టం ఉండవు, అందుకే ఈ నల్ల వంకాయలతో చేస్తాం. ఇప్పుడు సేమ్ మనము వరంగల్లో చారు చేసుకుంటాం కదా, అట్లనే కాకపోతే ఏంటంటే ఈ వంకాయ గుజ్జు కలుపుకుంటాం అన్నమాట. చూడండి ఒకసారి చూసి చేసుకోండి, చాలా బాగుంది. ఈ ఒక్కటే మనకు ఎక్కువ అంతే. వంకాయ పచ్చి పులుసు అంటే ఈ వంకాయలు వేసుకొని ఇది కాల్చుకొని చేసుకోవడం అన్నమాట. మనం ఎట్లాగో చారు చేసుకుంటాం కదా, చారు చేసుకున్నట్టే ఇది చేసుకుంటే సరిపోతుంది, వెరైటీగా బాగుంటుంది. ఈ ముచ్చుకలు అయితే తీసేయాలి, ఈ ముచ్చుకలు ఉంచొద్దు. కొంచెం ఈ మసిగిట్ల లేకుండా కడుక్కొని తీసుకోండి, మంచిగా అనిపించదు. మసి ఉంటే కొంచెం అంత పొగ పొగ వాసన వస్తుంది, మంచిగా అనిపించదు. ఇంకా ఇది వేస్ట్ అన్నట్టే. ఇవి ఉన్నాయి కదా వంకాయలు, ఇవి కొంచెం పిసుకోవాలి. కొంచెం ఇట్లా అంతా ఇప్పుకున్న తర్వాత ఈ ఉల్లిగడ్డలను, పచ్చి ఉల్లిగడ్డలు వేసుకుంటాం కదా మనం ఎట్లాగో, ఈ ఉల్లిగడ్డలు, ఈ కొత్తిమీర, ఉప్పు వేసుకొని ఇవన్నీ కొంచెం పిసికి పిసికి కలుపుకోవాలన్నమాట. ఇది మంచిగా స్మాష్ కావాలి వంకాయ దీంట్లో. అప్పుడే మనకు టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. ఇట్లా ముద్దలాగా చేసుకోవాలి మంచిగా. ఇట్లా కలిపి పెట్టుకోవాలి మనం. ఇప్పుడు ఈ చారు రసం తీసుకోవాలి చింతపండులో నుంచి అయితే. కాబెట్టుకున్నాం కదా, ఇది కూడా వేడిగానే ఉన్నది. ఇప్పుడు గిన్నె పెట్టుకొని స్టవ్ అయితే ముట్టించుకోవాలి. ఆయిల్ పోసుకోవాలి. దీంట్లో మినప్పప్పు, జీలకర్ర, కొంచెం ఆవాలు, పచ్చిమిర్చి, కరివేపాకు, మంచిగా గోలిచ్చి పచ్చిమిర్చి గోలిన తర్వాత పసుపు వేసుకోండి. పసుపు వేసుకున్న తర్వాత కొంచెం జీలకర్ర మెంతుల పొడి, కొంచెం చెంచా కొసకు, అంటే చిటికెడు అనుకోండి, బాగొద్దు, చిటికెడు అయితే వేసుకోండి. అప్పుడు వేసుకున్నాం కదా ఉప్పు, ఇప్పుడు కూడా కొంచెం వేసుకోండి. ఇప్పుడు చారులకు సరిపోయేటట్టు వేసుకోండి. ఇప్పుడు ఈ ముద్దను కూడా మనం ఇప్పుడు స్మాష్ చేసుకున్నాం కదా, ఉల్లిగడ్డలు, వంకాయలు, కొత్తిమీర వేసుకొని ఉప్పు వేసుకొని స్మాష్ చేసుకున్నాం కదా, ఈ ముద్దను కూడా దీంట్లో వేసుకొని మనం ఈ తీసుకున్న రసాన్ని అయితే, చింతపండు రసాన్ని అయితే దీంట్లో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఈ కొంచెం బెల్లం పొడిని కూడా వేసుకోండి. ఇది పులుపును కట్ చేస్తుంది, చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో మన వంకాయ పచ్చి పులుసు, చాలా బాగా వస్తుంది. కొంచెం పులుపు ఎక్కువైనట్టు అనిపిస్తుంది, అందుకే కొంచెం నీళ్ళు పోసుకోండి. స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇంకా చాలా బాగా వచ్చింది మన వంకాయ పచ్చి పులుసు అయితే. టేస్టీ టేస్టీ జ్యూసీ జ్యూసీ వంకాయ పచ్చి పులుసు రెడీ అయిపోయింది. మనం దీనికి కాంబినేషన్గా పొళ్ళు, పచ్చళ్ళు, లేదంటే పప్పు, కందిపప్పు అట్లా ఏదైనా చేసుకోవచ్చు. చాలా బాగా వస్తుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. సరేనండి, ఉంటాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Satyavathi Bandari YouTube channel. మరో వంటకంతో మళ్ళీ రేపు కలుసుకుందాం.